బోయినపల్లి మండల కేంద్రంలో CITU మరియు భవన నిర్మాణ రంగం కార్మికుల ఆధ్వర్యంలో ఏప్రిల్ 2వ తారీఖు నాడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కొత్త బస్టాండ్ ఎదురుగా వాగు ఒడ్డున అంబా భవానీ ఫంక్షన్ హాల్లో జిల్లాలో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణాల రంగం కార్మికులు పెద్ద ఎత్తున ఉదయం 10:30 వరకు ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయాలని, అలాగే ఈ కార్యక్రమానికి భవన నిర్మాణ రంగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కోటం రాజు గారు విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ రంగంలో పనిచేస్తున్న కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఈ జిల్లా విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఈ సందర్భంగా జిల్లా CITU తరపున విజ్ఞప్తి చేయడం జరుగుతుందని అన్నారు.
చేద్దాం. రేపు 2వ తారీఖు నాడు జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక రంగాల ఐక్యత. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. ఓకేనా? ఈరోజు బోయిన్పల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ రంగ కార్మికుల ఆధ్వర్యం లోపల, CITU ఆధ్వర్యం లోపల పత్రికా సమావేశం సందర్భంగా రేపు ఏప్రిల్ 2వ తారీఖు నాడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ఈ భవన నిర్మాణ రంగం కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా విస్తృత స్థాయి సమావేశం మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఈ రంగానికి సంబంధించిన ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కోటంరాజు గారు సిరిసిల్ల కొత్త బస్టాండ్ అంబాభవన్ ఫంక్షన్ హాల్లో ఈ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా కామ్రేడ్ కోటంరాజు గారు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి వల్ల ఈ రంగంలో పనిచేస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో సుతారులు, లేబర్లు, ఎలక్ట్రీషియన్, ప్లంబర్, వివిధ రంగాలకు సంబంధించిన కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి దాని మీద విస్తృత స్థాయి సమావేశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ వేములవాడ డివిజన్ లోపల, ఈ జిల్లా లోపల ఉన్నటువంటి ఈ బోయినపల్లి మండలంలో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ రంగ కార్మికులు ఆ రోజు ఉదయం 10:30 వరకు అంబాభవన్ ఫంక్షన్ హాల్కు రావాల్సిందిగా ఖచ్చితంగా ఈ కార్మికులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ లేబర్ కార్డుల విషయంలో, క్లైమ్ల విషయంలో కార్మికులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా దిశగా ఈ కార్మికుల సమస్యలు పరిష్కారం కావాలంటే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఉదయం 10 గంటలకు 10:30 వరకు ఏప్రిల్ 2వ తారీఖు నాడు సిరిసిల్ల కొత్త బస్టాండ్లకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి కార్మికుల మీద ఉంది. కాబట్టి ఆ దిశగా ఖచ్చితంగా ఈ బోయినపల్లి మండలం నుంచి, మండల కేంద్రం నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా CITU పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.